హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త. ఏపీ ఎన్నికల ఫలితాలపై ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయో చెప్పేసిన స్టార్ డైరెక్టర్. ఈ విషయాలను తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆర్జీవీ వివాదాలకు కేంద్ర బిందువు. టాపిక్ ఏదైనా తనకు ఏది అనిపిస్తే అది పబ్లిక్గా తన ఒపీనియన్ చెప్పేస్తూ విమర్శలు పాలవుతుంటారు. అయితే ఆర్జీవీ ఈ క్రమంలోనే ఏపీలో సార్వత్రిక ఎన్నికలు ఫలితాలపై ఆర్జీవీ చేసిన ఓ ఎగ్జిట్ పోల్ ట్విట్టర్ షేర్ చేయగా అది కాస్త సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. ఎవరూ ఊహించని విధంగా రాము ఫలితాలు ఉన్నాయి. ఆయన షేర్ చేసిన వాటిలో ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో వైసీపీకి 0.175 అసెంబ్లీ స్థానాలు వస్తాయని, అదేవిధంగా టీడీపీ కూటమికి కూడా 0.175 అసెంబ్లీ స్థానాలు వస్తాయని తెలిపారు. ఎంపీ స్థానాల్లో వైసీపీ కూటమికి 0.25 ఎంపీ స్థానాలు వస్తాయని అంచనా వేసిన ఓ ఎగ్జిక్యూటివ్ పోల్ రాము షేర్ చేశారు. అయితే ఈ ట్వీట్ చూసిన నెటిజన్లు వీడిని ఎవరికైనా చూపించండిరా, అలా వదిలేయకండ్రా అంటూ కామెంట్స్ చేశారు. మరికొందరేమో ఇది జోకా, దానికి మేము నవ్వాలా అంటూ రిప్లై ఇచ్చారు. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.